బొలీవియా అనే దేశం చాలా ప్రత్యేకమైన దేశం. మీరు ఎప్పుడైనా ఆండీస్ పర్వతాలు, ఉప్పు మైదానాలు, చక్కటి సంస్కృతి, ప్రకృతి సౌందర్యం మరియు చరిత్ర కలిగినటువంటి ఒక దేశం గురించి విన్నారా? ఇది దక్షిణ అమెరికాలోని ఒక ప్రత్యేకమైనటువంటి దేశం. బొలీవియా అనేది ఒక ల్యాండ్ లాక్డ్ దేశం, అంటే చుట్టూ సముద్రం లేని దేశం. ఈ దేశానికి రెండు రాజధానులు ఉన్నాయి, లాపాజ్ మరియు సుక్రే. ఇది ప్రపంచంలో అత్యధిక ఎత్తులో ఉన్నటువంటి రాజధాని నగరం కూడా. ముఖ్యమైనటువంటి రాజధాని నగరం లాపాజ్. బొలీవియాలోని ప్రజలు వారి సాంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. ఇక్కడ మనకు అద్భుతమైన పర్వతాలు, అమెజాన్ అడవులు, విశాలమైన ఉప్పు మైదానాలు మరియు జాతి సంస్కృతుల కలయిక మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మనం బొలీవియా యొక్క భూభాగం, చరిత్ర, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ, పర్యాటక ప్రదేశాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. బొలీవియా దేశం జాగ్రఫికల్గా బొలీవియా యొక్క భౌగోళిక స్థితి ఎలా ఉంటుందంటే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది దక్షిణ అమెరికాలో సముద్ర తీరానికి దూరంగా ఉండే ల్యాండ్ లాక్డ్ దేశం. దీని చుట్టూ అర్జెంటీనా, బ్రెజిల్, చిలీ, పరాగ్వే మరియు పెరు దేశాలు ఉన్నాయి. బొలీవియా మొత్తం మూడవ భాగం యాంటెస్ పర్వత శ్రేణితో కప్పబడి ఉంది. ఇక్కడ మనకు ఎత్తైన పర్వతాలు, లోతైన లోయలు కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలోనే అత్యధిక ఎత్తులో ఉండే పెద్ద నగరం లాపాజ్ నగరం. సముద్ర మట్టానికి సుమారు 3650 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ నగరం. ఇక్కడ మనం ఊపిరాడకపోవడం, ఎక్కువ ఎత్తుల వల్ల తల తిరగడం వంటివి అనుభవించవచ్చు. బొలీవియా నగరంలో మూడు ప్రధాన భూభాగాలు ఉంటాయి. అలిప్లానో, యుంగా ప్రాంతం తక్కువ భూభాగాలు కలిగినటువంటి ప్రాంతం. అలిప్లానో ఇది అధిక ఎత్తులో ఉండే పీఠభూమి ప్రాంతం. చాలా నగరాలు ఇక్కడే ఉంటాయి. యుంగా ప్రాంతం పర్వతాల మధ్య ఉన్నటువంటి తేమతో నిండినటువంటి అడవి ప్రాంతం. ఇది ఆండీస్ పర్వతాల నుంచి అమెజాన్ అడవులకు మార్పిడి ప్రాంతంగా ఉంటుంది. ఇక తక్కువ భూభాగాలు ఉండేటువంటి ప్రాంతమే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది ఎలా అంటే బ్రెజిల్ సరిహద్దులకు దగ్గరగా ఉండే పచ్చని అడవులు, చప్పట్లతో నిండిన ప్రాంతంగా ఉంటుంది. బొలీవియాలో మనకు దక్షిణ అమెజాన్ అడవులు, పర్వతాల్లో మంచుతో కప్పబడిన శిఖరాలు, పెద్ద ఉప్పు మైదానాలు ఇవన్నీ ఒకే దేశంలో కనిపించడం చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఇక్కడ ఉంది ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పు మైదానం, అంటే సాలార్ డే ఉయుని అంటారు దీన్ని. ఇది సుమారు 10,000 చదరపు కిలోమీటర్లకు పైగా ఉంటుంది. వర్షాకాలంలో ఇది అద్దంలా మారిపోతుంది. ఈ భౌగోళిక విధానం వల్ల బొలీవియా దేశం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.
బొలీవియా దేశం చరిత్ర విషయానికి వస్తే దాని యొక్క భౌగోళిక పరిస్థితులు ఎలాగైతే భిన్నంగా ఉంటాయో చరిత్ర కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బొలీవియా చరిత్ర అనేది గర్వించదగినది, కానీ బాధతో కూడినది కూడా ఉంటుంది. చాలా శతాబ్దాలు ఇక్కడ ఇంకా సామ్రాజ్య ప్రభావం ఉంది. ఈ ప్రాంతం ఇంకా సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. వారు వ్యవసాయం, కాలనీలు, నీటిపారుదల పద్ధతులతో నిపుణులు ఉండేవారు. 1500 మధ్యలో స్పానిష్ వలసదారులు దక్షిణ అమెరికా గుండా వచ్చి బొలీవియాను ఆక్రమించారు. స్పెయిన్ వారు ఇక్కడ భూగర్భ సంపదలను, ముఖ్యంగా వెండిని చాలా ఎక్కువగా దోచుకున్నారు. పోటోసి అనే నగరం అప్పట్లో ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన నగరంగా మారింది. ఇక్కడ ఉన్న సెరో రికో అనే కొండ వెండి తవ్వకానికి ప్రసిద్ధి చెందింది. కానీ ఆ వెండి సంపద వెనక అసహ్యకరమైనటువంటి వాస్తవం ఉంది. వేలాది స్థానికులు, ఆఫ్రికన్ గ్రామస్తులు తవ్వకాల్లో బలైపోయారు. ఈ ఖనిజాలు సంపదకు యూరోప్కు తరలించారు. ఎన్నో వందల సంవత్సరాల తర్వాత 1800లలో దక్షిణ అమెరికా మొత్తం ఒక స్వతంత్ర ఉద్యమంలోకి వచ్చింది. సైమర్ బొలివార్ అనే నాయకుడి స్ఫూర్తితో బొలీవియా 1825లో స్పెయిన్ నుంచి స్వతంత్రం పొందింది. ఆయన గౌరవార్థం ఆ దేశానికి బొలీవియా అనే పేరు పెట్టారు. బొలివార్ పేరుకు ఒక సామ్రాజ్య వాద నిపుణుడు అనే ఒక గౌరవ బిరుదును ఇవ్వడం జరిగింది. స్వతంత్ర వచ్చిన తరువాత బొలీవియా రాజకీయాలు చాలా కాలం స్థిరంగా ఉండలేదు. అనేక సైనిక తలకాయలు, అదేవిధంగా తిరుగుబాట్లు, అదేవిధంగా రాజకీయ సంక్షోభాలు జరిగాయి. 19వ శతాబ్దం చివరిలో మరియు 20వ శతాబ్దం ప్రారంభంలో బొలీవియా తన సరిహద్దుల్లో కొన్ని ప్రాంతాలను కోల్పోయింది. చిలీతో జరిగిన పసిఫిక్ వార్లో సముద్ర తీరాన్ని కోల్పోయింది. బ్రెజిల్లో ఆక్రే ప్రాంతాన్ని కోల్పోయింది. పరాగ్వేలో చాకో యుద్ధం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో బొలీవియా వృద్ధి చెందడం చాలా కష్టమైంది. కానీ 1952లో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. బొలీవియా విప్లవం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విప్లవంగా చెప్పవచ్చు. ఈ విప్లవంతో భూముల పునర్నిర్వహణ అనేది చూడవచ్చు. స్వదేశీ ప్రజలకు ఓటు హక్కులు, విద్య మరియు ఆరోగ్య సేవల్లో పురోగతి వచ్చింది. 2000లో బొలీవియా రాజకీయంగా మళ్ళీ మారింది. ఇవో మొరాలస్ అనే దేశపు మొట్టమొదటి స్థానిక జనగణనారిత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన పాలనలో గెసు వనరులకు జాతీయీకరించడం, స్థానికుల హక్కులను ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. చరిత్రలో బొలీవియా గొప్ప విధానాలను పాటించడం జరిగింది. బొలీవియా సంస్కృతి విషయానికి వస్తే బొలీవియా సంస్కృతి అనేది ఒక అందమైన కలయిక. స్థానిక తెగల సంప్రదాయం, స్పానిష్ ప్రభావం మరియు ప్రకృతి ప్రేమకు కలిగి ఉంటుంది. బొలీవియాలో 36 పైగా స్థానిక తెగలు ఉన్నాయి. వాటిలో క్వెచా మరియు ఇమారా వంటి తెగలు ముఖ్యమైనవిగా చూడవచ్చు. ఈ తెగల సంస్కృతులు, పాటలు, నృత్యాలు చాలా ప్రతిబింబిస్తాయి చాలా విషయాలను. మహిళలు ధరించే పొల్లేరా అనే రంగురంగుల పొడవైన స్కర్ట్లు చాలా ప్రసిద్ధి చెందినవి. పురుషులు ఎక్కువగా ప్రత్యేకమైనటువంటి హ్యాట్లు, వెచ్చగా ఉండే జాకెట్లు ధరిస్తూ ఉంటారు. ఇవి పర్వతాల వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డ వస్త్రధారణ. బొలీవియా సంగీతం చాలా ప్రత్యేకమైనది. ఫ్లూట్లు, డ్రమ్ములు, చరంగో వంటి చిన్న చిన్న గిటారు వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు. బొలీవియాలో ముఖ్యమైన పండుగలు మొరెనాడా, దియాబ్లాసా వంటి పండుగలు చూడవచ్చు. ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి నృత్యాలు ఇవే ఉంటాయి. ప్రతి సంవత్సరం జరూరో కార్నివాల్ అనే ఫెస్టివల్ ఇక్కడ జరుగుతుంది. ఇది యునెస్కో వారసత్వ జాబితాలో కూడా ఉంది. కొంతమంది క్రిస్టియన్ మతాన్ని అనుసరించగా కొంతమంది పచామా భూమాతను పూజిస్తూ ఉంటారు. ఇలా కొంతమంది ఎక్కువగా మతాన్ని అనుసరించడం జరుగుతుంది. భూమే వారికి మదర్గా ఉంటుంది. పచామా అంటే మదర్ ఆఫ్ ఎర్త్ అని అర్థం. పండుగ సమయంలో ప్రజలు భూమాతకు ఎన్నో పూజలు, పానీయాలు, పళ్ళు అన్నీ సమర్పిస్తూ ఉంటారు. బొలీవియాలో తినే ఆహార విషయాలకు వస్తే బంగాళదుంపలు, పిండి వంటలు ఎక్కువగా తింటూ ఉంటారు. వీరి గౌరవం విధానం ఎలాగా ఉంటుందంటే వారి యొక్క భూమిని వారు గౌరవిస్తూ ఉంటారు. బొలీవియా యొక్క ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే దాని యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సహజ వనరులపై ఆధారపడిన దేశం కానీ క్రమంగా వైవిధ్య దిశగా మారుతున్నటువంటి వ్యవస్థ. అనేక ఖనిజ సంపదలు, ప్రముఖంగా వాయువు అంటే న్యాచురల్ గ్యాస్ అనేది ఇక్కడ మనం చూడవచ్చు. చెరుకు, కాఫీ, క్వినోవో వంటి వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ ఉంటాయి. టిన్ను, వెండి, లిథియం వంటి ఖనిజాలు ప్రాచుర్యం పొందాయి. నిజానికి బొలీవియా ప్రపంచంలోనే అత్యధిక లిథియం నిల్వలు కలిగి ఉన్నటువంటి దేశాల్లో ఒకటి. ఇది బ్యాటరీల తయారీలో కీలకంగా ఉండడంతో ఇటీవల కాలంలో లిథియం మీద ఆసక్తి పెరిగింది. బొలీవియా గ్యాస్ ఉత్పత్తుల్లో బ్రెజిల్, అర్జెంటీనా లాంటి పొరుగు దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇది దేశానికి ముఖ్యమైన విదేశీ మారకద్రవ్య ఆదాయ వనరుగా మనం చెప్పవచ్చు. బొలీవియా ఆర్థిక వ్యవస్థలో కొన్ని సవాళ్లు ఉన్నాయి. వృద్ధి రేట్లు చాలా సార్లు అస్థిరంగా ఉంటాయి. నిరుద్యోగం మరియు గ్రామీణ నగర ప్రాంతాల మధ్య అసమానత వంటివి ఇక్కడ చూడవచ్చు. 2000లో ఈవో మోరలస్ ప్రభుత్వం గ్యాస్ మరియు ఆయిల్ వనరులకు జాతీయకరించింది. దీనివల్ల ప్రభుత్వ ఆదాయం పెరిగి ఆరోగ్యం, విద్య, మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెరిగాయి. అయితే కొన్ని విదేశీ కంపెనీలు బొలీవియాలో పెట్టుబడులకు వెనుకంజ వేయడం జరిగింది. మరోవైపు వ్యవసాయం కూడా బొలీవియాలో ముఖ్యమైన రంగంగా చూడవచ్చు. ముఖ్యంగా క్వినోవా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం పొందింది. బొలీవియా క్వినోవా రాజధాని అనే పేరుతో కూడా పిలువబడుతుంది. ఇక పర్యాటకం కూడా పెరుగుతున్న రంగాలలో ఒకటిగా చెప్పవచ్చు. బొలీవియా ఆర్థిక వ్యవస్థ సహజంగా వ్యవసాయం, పర్యాటకం మరియు లిథియం ఆధారిత పరిశ్రమలపై చాలా మొగ్గు చూపుతూ ఉంది.
బొలీవియా టూరిజానికి చాలా ప్రత్యేకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు సాలార్ డే ఉయూని, అదేవిధంగా టియోవాంకు అనే ఒక ప్రదేశం, అదేవిధంగా లాపాజ్ నగరం. ఇది రాజధాని నగరమైనటువంటి లాపాజ్ నగరంలో చాలా చూడవంటి ప్రదేశాలు ఉన్నాయి. టెరిఫోరికో అనే ఒక విధమైనటువంటి ఒక కట్టడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఉయోని రైల్వే సమాధి, Madidi national park, Oruro carnival, lagoons మరియు వాల్కానిక్ ఏరియాస్ వంటివి చాలా చూడదగ్గ ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏమంటే, ఇక్కడ మనం చూసే అద్భుతమైన విషయాలు ఏమైనా ఉన్నాయంటే, బొలీవియా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే, రెండు రాజధానులు కలిగి ఉన్నటువంటి ఏకైక దేశం ఇదే. బొలీవియాకు అధికారిక రాజధాని సుక్రే, కానీ ప్రభుత్వం కేంద్రంగా లాపాజ్ నగరం ఉంది. అంటే ఒక దేశానికి రెండు రాజధానులు ఉండడం ఇది ప్రపంచంలో చాలా అరుదైన విషయం. ప్రపంచంలో అత్యంత ఎత్తైన విమానాశ్రయం ఎల్ ఆల్టో. మూడవది దెయ్యాల రహదారిగా పిలువబడే రోడ్ ఆఫ్ డెత్ ఇక్కడే ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద లీథియం నిల్వలు ఇక్కడే ఉంటాయి. పచామామా పూజలకు ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి ఈ దేశంలో. బొలీవియాలో చాక్లెట్ మరియు క్వినోవో వంటి పండుగలు కూడా ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. స్వదేశీ ప్రజలకు రాజ్యాంగంలో ప్రత్యేక హక్కులు కల్పించడం జరిగింది ఈ దేశం. బొలీవియాలో ఓ స్ట్రీట్ జస్టిస్ పద్ధతికి చాలా డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తూ ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద ఉప్పు హోటల్ ఇక్కడే ఉంది. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం ఈ దేశంలో చూడవచ్చు. బొలీవియా ఒక విశిష్టమైనటువంటి దేశం. ఈ దేశానికి సహజ అందాలే కాదు, చరిత్రలో తడిసిన ఒక గొప్ప జ్ఞాపకాలు ఉన్నాయి. తెగల గొప్ప సాంప్రదాయాలు, ఇంకా భవిష్యత్తు ఆశాజనకంగా చూసే ప్రజల సంకల్పం కూడా చాలానే ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో బొలీవియా ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. సహజ వనరుల పరంగా, స్థానిక సంపద పరంగా మరియు పర్యాటకానికి కొత్త ఆకర్షణగా ఉంటుంది ఈ దేశం. మనం వాస్తవంగా మాట్లాడుకుంటే ఇక్కడ సాంప్రదాయాలు ఒక గొప్ప పుట్టినిల్లుగా చెప్పవచ్చు. ఈ దేశానికి చాలా గొప్ప గొప్ప విధానాలు ఉన్నాయి. దీనిని ఒక ప్రత్యేకమైనటువంటి దేశంగా గుర్తించవచ్చు. ఈ దేశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.